ఇగో ఇది ఒకసారి, అంటే నేను చెప్పే మాటలు కాదు ఇది, ఇది పేపర్లో వచ్చిన మాటలు. యూజ్లెస్ ఫెలో, రాస్కెల్, ఈడియట్. ఇవి కామన్గా ఎవరైనా తప్పు చేసినప్పుడు లేదా మన ఇంట్లో ఏదైనా తప్పు చేసినా అరే యూజ్లెస్ ఫెలో, రాస్కెల్, ఈడియట్ అని తిడతాం. కానీ ఈ పదాలు ఎక్కడింటారో తెలుసా మీకు? ఈ పదాలు ఎవరన్నారో తెలుసా? ఇలాంటి తిట్ల పురాణం ఎక్కడొచ్చిందో తెలుసా? చూద్దాం ఒకసారి. యూజ్లెస్ ఫెలో, రాస్కెల్, ఈడియట్, ఉన్నతాధికారుల తిట్ల పురాణం ఇది. ఉన్నతాధికారులకు పాపం భారత రాజ్యాంగంలో కింద సిబ్బందిని తిట్టమని, కింద సిబ్బందిని ఇబ్బంది పెట్టమని మరి రాశిల్లో లేదో నాకైతే తెలియదు, కానీ ఇగో గీడైతే గింత దారుణంగా ఉంది. హడలెత్తిపోతున్న కింది స్థాయి అధికారులు, సిబ్బందిపై కొందరు ఐఏఎస్ల బూతు పురాణం. ఇటీవల సచివాలయంలో IT పరిశ్రమల సెక్రటరీ బూతులతో అధికారికి గుండెపోటు. వీఆర్ఎస్ తీసుకునే యోచనలో మరికొందరు, రాజీనామాకు సిద్ధమంటూ సైతం సిద్ధపడిన ఉద్యోగులు. ఇలాంటివి జరగకుండా చూసుకోవాలని చర్యలు చేపట్టాలని సీఎస్కు టీజీఎస్ఓఏ వినతి. ఇక సీఎంకు ఫిర్యాదుపై సిద్ధమవుతున్న సంఘాలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఒక్కసారి ఇక్కడ చూడరు, ఈ తిట్ల పురాణం ఏందో నాకైతే ఇప్పటికీ అర్థం కాదు. చాలామంది అధికారులకు సంబంధించి నేను చూసిన, చాలా సందర్భాలలో కూడా చూసిన, ఐఏఎస్ అయినా, ఐపీఎస్ అయినా, డీజీపీ అయినా, సిఎస్ అయినా, గ్రామాలలో విఆర్ఓ అయినా, విఆర్ఏ అయినా, సిఎస్ కా నుండి నేను గ్రామస్థాయి అధికారి ప్రభుత్వ ఉద్యోగి దాకా మాట్లాడతాను. ఈ తిట్ల పురాణం మొదలు పెట్టమని ఎవరు చెప్పారో నాకు అర్థం కాదు. తిట్ల పురాణానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇంత దారుణంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఒకసారి మనందరం కూడా ఆలోచించాలి దయచేసి. అధికారి అంటే హూందాతనంగా గౌరవంగా మాట్లాడాల్సిన అధికారి యూజ్లెస్ ఫెలో, ఇడియట్, రాస్కెల్ అందిడతారా? ఈ మధ్యకాలంలో IT పరిశ్రమలకు సంబంధించిన సెక్రటరీ గారు మాట్లాడుతూ ఉంటే ఒక అధికారికి గుండెపోటు కూడా వచ్చింది. ఇంకొక ఆయన విఆర్ఎస్ కూడా తీసుకుందాం అనుకుంటాను. మరికొంతమంది ఈ దరిద్ర నాకు అతరనైనా నన్ను ఎక్కడికో ఏనో ఉద్యోగం ట్రాన్స్ఫర్ చేయరు, ఏ అడవులలోనో గుట్టలలో అయినా పర్లా ఉంటా కానీ ఈడైతే ఉండను అంటారట. నిజం, ఇది చాలా బాధాకరమైన విషయం. నిజంగా గ్రౌండ్ లెవెల్లో బయటికి కనపడని చాలా వేదనను ప్రభుత్వ ఉద్యోగులు అనుభవిస్తున్నారు. నిజంగా వాళ్ళ గుండెకే మొక్కాలి. చూద్దాం ఒకసారి ఏం జరిగిందో. రాష్ట్రంలో ఉన్నతాధికారుల అవమానకరమైన ప్రవర్తన కింది స్థాయి అధికారులను హడలెత్తిస్తున్నాయి. యూజ్లెస్ ఫెలో, మైండ్ లేదా, రాస్కెల్, ఈడియట్, గాడిదలు కాస్తున్నారా, కథలు చెప్పండి వింటా వంటి తిట్ల దండకంతో పలువురు ఐఏఎస్ అధికారులు సబార్డినేట్లను మానసికంగా వేధిస్తున్నారనే ఆరోపణలు వినబడుతున్నాయి. ఇటీవల సచివాలయంలో IT industry secretary బూతులతో అధికారిని అవమానపరచడంతో ఆయనకు గుండెపోటు కూడా వచ్చిన ఘటన తీవ్ర కరకరం రేపింది. ఇలాంటి ఘటనలు పెరిగిపోతుండడంతో బాధితులు తీవ్ర మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. కొందరు దావఖానాల పాలవుతుంటే మరికొందరు వీఆర్ఎస్కు సిద్ధమవుతున్నారు. మరికొందరు అవమానాలు తట్టుకోలేక ఉద్యోగానికి రాజీనామా చేసేందుకు కూడా వెనకాడడం లేదు. ఈ నేపథ్యంలో తెలంగాణ సచివాలయ అధికారుల సంఘం కూడా ప్రతినిధులకు సంబంధించి భేటీ అయిన పరిస్థితి కనబడుతుంది. ఇగో చెప్పుర్రిగా, ఇప్పుడు చెప్పండి రన్న, తెలంగాణలో ఒక అధికారి పూర్తి స్థాయిలో ఎలాంటి భాష మాట్లాడాలి? ఇప్పుడు నాకంటే పై స్థాయి ఉద్యోగం ఉన్నాడు, నేను ఆయన కంటే చిన్న స్థాయి ఉద్యోగం అనుకోండి, ఆయన తిట్టాల్సిన అవసరం ఏ రైట్ ఉందని తిట్టాడు? కన్న తండ్రి తిట్టాడు, కన్న తల్లి తిట్టాడు, ఇంట్లోళ్ళు తిట్టారు, ఊరోళ్ళు తిట్టారు, వాడోళ్ళు తిట్టారు. ఎవడంటే ఈడు తిట్టనీకని ఆయన కూడా ఆత్మ తెలంగాణలో తెలంగాణ ప్రాంత ప్రజలకు నేను మళ్ళీ చెప్తున్నా, ఇక్కడి బిడ్డలకు, ఇక్కడి ఈ తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా ఆత్మగౌరవం చాలా ఎక్కువ. నువ్వు ఏమన్నా చెయ్యి, ఒక్క మాట అంటే కూడా తట్టుకోలేరు నా తెలంగాణ ప్రజలు. రోషం పౌరుషం అంటది చూడు, సలసల సలసలమని మరిగే రక్తం ఇక్కడిది. మరి సచివాలయంలో పూర్తి స్థాయిలో కూడా కింది స్థాయి ఉద్యోగులను ఈ స్థాయిలో కూడా తిడితే ఇక మనం ఏం మాట్లాడుకోవాలి? ప్రభుత్వ అధికార యంత్రాంగానికి సంబంధించి పలానా ఏసు, పలానా సారు, పలానా అధికారి, పలానా అధికారి, పలానా అధికారి, అధికారి పాడుగాని అంటారట వీళ్ళు. ఇది నేను మాట్లాడిన మాట కదండి. ఇగో ఇక్కడ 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 చూడుర్రి, ఈడియట్ ఏంది, యూజ్లెస్ ఫెలో ఏంది, మైండ్ లేదా ఏంది, రాస్కెల్ ఏంది, గాడిదలు కాస్తున్నారా ఏంది? ప్రభుత్వం చక్కగా లేదురా నాయన. ప్రభుత్వానికి సంబంధించి ఇక ఒక అధికారి ఏమో పూర్తి స్థాయిలో పలానా మినిస్టర్ నేను చెప్పిందే వేదం, ఇంకొక మినిస్టర్ దగ్గరికి పోతే మినిస్టర్ గారికి నేను చెప్పిందే వేదం, మీరేంది యూజ్లెస్ ఫెలో ఎలా? ఒక సీనియర్ అధికారికి అవమానపడితే పాప ఆయన బాధతోని వెనుదిరిగి ఫైల్ పట్టుకొని కండ్లల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే ఆ కండ్లల్లో నీళ్లతోనే ఆఫీస్కు రాలేక చక్కగా ఇంటికి పోయిండట, రాజీనామా చేద్దాం. చాలామంది ప్రభుత్వ అధికారులు బాధపడుతున్న వర్ణాతీతమైన అంశం ఇది, తెలుసా మీకు? ప్రభుత్వ అధికారులు చాలామంది బాధపడుతున్నారు. ఇది మన యొక్క కొత్త ప్రభుత్వంలోని సచివాలయంలో జరుగుతున్న ఒక విచిత్రకరమైన పరిస్థితి. ఇక దానికి సంబంధించి నేను ఏం మాట్లాడాలో నాకు కూడా అర్థమవుతలేదు.